Friends, నేను ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ పరిచయం చేస్తాను. ఆ టాపిక్ పేరేంటంటే మోకాళ్ళ నొప్పులు. ఇది వినని వారు ఉండనే ఉండరు కదండి. సో జీవితంలో ఎప్పుడో ఏ దశలో ఒక దశలో ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఒకప్పుడు యూత్కి రిలాక్సేషన్ పీరియడ్ ఉండేది. అంటే వయసులో ఉన్న వాళ్ళకి రోగాలు ఉండేవి కాదు, పెద్దవాళ్ళకే రోగాలు వచ్చేటి. ఇప్పుడు రిలాక్సేషన్ పీరియడ్ అన్నది ఏం లేదండి, ఎవరికైనా ఏ రోగమైనా రావచ్చు. సో చిన్న చిన్న ఏజ్లో కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులు రావడానికి ప్రధాన కారణం ఏమిటి? ఒకటి, అక్కడ ఫ్లూయిడ్ తగ్గిపోవడము, లేదు ఆ మెంబ్రెయిన్ పాడవడము, ఇది ప్రధానమైన కారణం. బట్ నా ప్రాక్టీస్లో నేనేమి గమనించానంటే వీటితో పాటు ఆ లోకల్గా ఉండే మోకాలు చుట్టూ ఉండే లిగమెంట్స్ అండ్ మజిల్స్ వీక్ అవ్వడము ఈ రీసెంట్ టైంలో మనం చూస్తున్నాము. ఎందుకు? ఒకప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు లేదు అందరూ కూడా చూడండి నేలపైన కూర్చునే వాళ్ళు. ఈరోజు ప్రతి ఒక్కరూ చైర్లో కూర్చుంటారు. అది కారు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, లేదంటే మామూలు కావచ్చు. సో ఫుల్గా నీ బెండింగ్ ఎవరు చేయట్లేదు. కాబట్టి చాలామందికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఈరోజు కూడా ఊర్లల్లో పెద్ద వయసు వాళ్ళు కూడా హాయిగా మోకాళ్ళ నొప్పులు లేకుండా ఉంటున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది ఏమనుకుంటారంటే వెయిట్ వల్ల మోకాళ్ళ నొప్పులు ఏమంటారు. ఎస్, అది ఒక ప్రధాన కారణం, నేను కాదనను. బట్ వెయిట్ ఒకటే కాదు, అలా అంటే చాలామంది బక్కగున్న వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. మరి బక్కగున్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు రాకూడదు కదండి. సో నా అబ్జర్వేషన్ ఏంటంటే వెయిట్ కంటే కూడా ఈ మూమెంట్ ఇక ఏదైతే నీస్ని మూమెంట్ చేయాలో మనం కరెక్ట్గా చేయట్లేదు. అంటే మనం కూర్చున్నప్పుడు అదొక రకంగా ఉంటుంది, మన నేలపైన కూర్చున్నప్పుడు అక్కడున్న లిగమెంట్స్ మజిల్స్ స్ట్రెచ్ అవుతాయి, రిలాక్సేషన్ అవుతుంది. సో అలా జరగట్లేదండి ఈరోజు. కాబట్టి చాలామందికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. సో వీలున్నంత వరకు మీరు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా మూమెంట్ని రెస్ట్రిక్ట్ చేయకండి. మీరు మూమెంట్ని రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటే ఇంకా మూమెంట్ రెస్ట్రిక్ట్ అవుతుంది. అంటే మీరు ఇంతవరకు వెళ్ళారనుకోండి, ఇంకా అంతవరకే బాడీ ఆపుతుంది. మీరు ఇంతవరకు వెళ్తే బాడీ ఇంతవరకే ఆపుతుంది. కాబట్టి వీలైనంత వరకు కొద్దిగా పెయిన్ ఉన్నా పర్వాలేదు, మూమెంట్ని పెంచే ప్రయత్నం చేయండి. అంత అని చెప్పేసి బలవంతంగా పిచ్చి నొప్పి వస్తున్నా కూడా మీరు రాంగ్ మూమెంట్ చేయకూడదండి.
ఏది చెప్పినా మీరు పాజిటివ్ సైడే మీరు ఆలోచించాలి. మన వైద్యంతో, మన అక్యుప్రెషర్ అక్యుపంచర్ వైద్యంతో ఏ విధంగా తగ్గించుకోవచ్చు. నేనేం ప్రయత్నం చేస్తున్నానంటే ఎన్ని పాయింట్స్ చెప్పామన్నది ఇంపార్టెంట్ కాదు, మీరు ఇంటి దగ్గర ఉండి సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అలాంటి వాటిపైనే ఫోకస్ చేస్తున్నాను. నేను కాంప్లికేటెడ్ ప్రాబ్లం పాయింట్స్ మీకు చెప్పట్లేదు, ఎందుకంటే అవి మీరు చేయడానికి కష్టం కాబట్టి సింపుల్గా ఉండేది చేస్తున్నాను. సో గట్టిగా చేయడానికి, గట్టిగా చూసి మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. కుడి మోకాల్లో ప్రాబ్లం అనుకోండి, మీరేం చేయొచ్చు, ఎడమ ఎల్బో మీరు ఇలానండి, మొత్తం ఇలాగా, లేదు ఇలా అంతా నొక్కండి, ఓకేనా? మొత్తం ఈ ఎల్బో అంతా నొక్కండి. ఎక్కడ నొప్పి వచ్చిందనుకోండి అక్కడ కొద్దిగా ఎక్కువ నొక్కండి, ఆ ప్రదేశంలో కొద్దిగా ఎక్కువ నొక్కండి. ఇది సమస్య కనుక స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే నేను చెప్పే ఆహార నియమాలతోటి, నేను చెప్పే ట్రీట్మెంట్ తోటి మీకు తగ్గిపోద్దండి. ఒకవేళ సమస్య కనుక ఎక్కువ ఉంటే మీరు చేస్తూ మీ లోకల్గా ఉన్న అక్యుప్రెషర్ అక్యుపంచర్ డాక్టర్ని సంప్రదించండి. సో ఇంకొంచెం మీకు బెనిఫిట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో కుడి మోకాలు ఉన్నప్పుడు ఎడమ ఎల్బో, అట్లాగే ఎడమ మోకాలు ఉన్నప్పుడు కుడి ఎల్బో. సో మీకు ఏ మోకాలు లేదనుకోండి, నొప్పి లేదనుకోండి, రోజు ఇలాగా. ఎందుకు ఈ వైద్యము ప్రివెంటివ్ కూడా పనిచేస్తుంది అంటే ఇబ్బంది రాకముందు కూడా మనం దానికి సంబంధించిన పాయింట్ స్టిమ్యులేట్ చేసినప్పుడు వాళ్ళ ఆ ప్రదేశానికి ఇబ్బంది రాకుండా కూడా చూస్తుంది. అంటే మీరు ఈ రెండు ఇట్లా చేయడం వల్ల మీకు ఫ్యూచర్లో మోకాలు నొప్పులు రాకుండా ఉండడానికి చాలా వరకు ఆస్కారం ఉంటుందండి. దీంతోపాటు ఏం చేయొచ్చు మీరు, ఇప్పుడు ఈ ప్రదేశంలో మీకు నొప్పి ఎక్కువ వస్తుంది అనుకోండి, మీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే మీరేం చేయొచ్చు, ఇలాగా బఠానీ గింజలు ఎక్కడెక్కడైతే నొప్పి వస్తుందో అక్కడక్కడ మీరు స్టిక్ చేయండి నైట్లో పడుకునే ముందర. దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసేయండి. ఇక్కడ ఒక 4-5 ప్రదేశాల్లో నొప్పి వస్తుంది అనుకోండి, మీరు మార్క్ చేసుకోండి ఏ ఏ ప్రదేశంలో ఎక్కువ నొప్పి వస్తుంది, ఆ ప్రదేశాన్ని స్కెచ్ మార్క్తో మార్క్ చేసి అక్కడే మీరు బఠానీ గింజ పెట్టండి. మీకు ఇక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది, ఈ రెండింటిలో చూడండి ఏది ఎక్కువ నొప్పి వస్తుంది, ఇది ఎక్కువ నొప్పి వస్తుంది, దీనికే పెట్టండి, ఇది పెట్టకపోయినా పర్వాలేదు. ఇది చేస్తూ మీరేం చేయండి, కాల్షియం ఇంటేక్ పెరగడానికి నువ్వుల లడ్డూలు మరియు రాగితో సంబంధించిన ఏదైనా సరే, మీరు రాగి సంకటి తీసుకుంటారా, జావ తీసుకుంటారా, ఏదైనా సరే కాల్షియం లెవెల్ ఇంటేక్ పెరగడానికి చాలామంది మిల్క్ తీసుకుంటారు. సో మిల్క్ పైన చాలా డిస్కషన్, నేను ఆ కాంట్రవర్సీ టాపిక్లోకి వెళ్ళట్లేదు. సో నా పర్సనల్ ప్రకారంగా మిల్క్ తీసుకోండి. మిల్క్ బదులుగా ఈ నువ్వుల లడ్డూలు కానీ రాగి కానీ తీసుకోండి. అండ్ రోజు ఎండలో ఒక గంట సేపు అరగంట సేపు ఉండడానికి ప్రయత్నం చేయండి. డైలీ వాక్ చేయండి. అండ్ నీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేసుకోండి. దాంతోపాటు మీకు సీడ్ థెరపీ ఎక్కడ అప్లై చేయాలో నేను చూపిస్తాను. ఒకవేళ ఎడమ మోకాల్లో ఇబ్బంది ఉందనుకోండి, మీరేం చేయాలి? ఈ చిటికెన వేలు, ఎందుకు నేనేం చెప్పాను నేను మీకు ఇంతకు ముందరా, మనం కొరియన్ హ్యాండ్ ఆక్యుపంచర్ తీసుకుంటే ఈ తల అవుతుంది, ఈ రెండు ముందు కాళ్ళు అవుతాయి, ఈ రెండు వెనకాలని చెప్పాను కదా. సో ఇలా పెట్టినప్పుడు ఏమవుతుంది, ఈ రెండు ఇటువైపు, అంటే ఇది హ్యాండ్ అవుతుంది, ఇది లెగ్ అవుతుంది. సో ఈ లెగ్లో మనకు మిడిల్ జాయింట్ తీసుకోవాలి, ఈ జాయింట్ తీసుకోవాలి. చూడండి, నేను చాలా క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, మీరు ఫాలో అవ్వండి అండ్ ఫాలో అయ్యి దీని నుంచి బెనిఫిట్ తీసుకునే ప్రయత్నం చేయండి. చూడండి, ఇలా చేశాను. దాని తర్వాత నైట్ పడుకునే ముందర కంప్లీట్గా ఇలాగా సేమ్. ఒకవేళ ఇటువైపు ఉందనుకోండి, ఈ జాయింట్ తీసుకోండి. రెండు ఉంది, అప్పుడు ఇది తీసుకోండి, ఇది తీసుకోండి. ఎటువైపు ఉంటే అటువైపు, రైట్ సైడ్ ఉంటేనేమో ఈ ఫింగరు, ఈ జాయింటు, లెఫ్ట్ వైపు ఉంటేనేమో ఈ జాయింటు. ఒకవేళ మనం ఎల్బో తీసుకున్నప్పుడైతేనేమో రైట్ ఎల్బో ఉన్నప్పుడేమో లెఫ్ట్, రైట్ నీ ఉన్నప్పుడేమో లెఫ్ట్ ఎల్బో తీసుకోవాలి, లెఫ్ట్ నీలో ప్రాబ్లం ఉన్నప్పుడేమో రైట్ ఎల్బో తీసుకోవాలి. ఎల్బో తీసుకున్నప్పుడేమో ఆపోజిట్ తీసుకోవాలి. అండ్ మనం ఈ ఫింగర్లు తీసుకున్నప్పుడు మాత్రమేమో సేమ్ సైడ్, చిటికెన వేలు మిడిల్ జాయింట్. సో మీ డే టైంలో కూడా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇటువైపు ఎక్కువ పెయిన్ అవుతుంది, ఈ ప్రదేశానికి కొద్దిగా ఎక్కువ నొక్కండి ఇలాగా. ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గమనించండి. గమనించి మీరు ఇందులో నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. మన ఫుడ్డు చాలా రోగాలకు కారణమవుతుంది కాబట్టి కొంచెం ఫుడ్లో మార్చుకునే ప్రయత్నం చేయండి. సిరిధాన్యాలు ఎక్కువ తినే ప్రయత్నం చేయండి. ఈ మోకాళ్ళ నొప్పులకు కొర్రలు 3 రోజులు, అండు కొర్రలు 3 రోజులు, దాని తర్వాత మిగిలినవి సామలు, అరికెలు, ఊదలు ఒక్కొక్క రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా గరికె కషాయము, పారిజాత కషాయము, దాని తర్వాత జామా కషాయము రెగ్యులర్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ చేస్తున్నారనుకోండి, మీకు స్టేజ్ 1లో ఉంటే కనుక మీకు మంచి ఉపశమనం రావడానికి చాలా ఆస్కారం ఉందండి. ఇవి చెప్పింది జాగ్రత్తగా ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరియు మంచి వీడియోతో నెక్స్ట్ ఎపిసోడ్లో కలిసే ప్రయత్నం చేద్దాం.